Welcome back to Shirisha Siri vlogs. ఈరోజు మనం సొరకాయతో సర్వపిండి ఎలా పెట్టాలో మీకు చూపిస్తాం. దీనికైతే కావాల్సిన పదార్థాలు బియ్యపిండి, ఉల్లిగడ్డలు చిన్నగా తరుముకోవాలి, పచ్చిమిర్చి మంచి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయలు. సొరకాయ అయితే మేము తరిమి పెట్టుకున్నాం. లేత సొరకాయ కాబట్టి నేను లోపల గుజ్జు కూడా తీసుకున్నా. మీరు గుజ్జు వద్దని అనుకుంటే తీసేసుకోవచ్చు లోపల వైట్ది. వెల్లిపాయలు అయితే కచ్చపచ్చగా దంచుకోవాలి. మేమైతే ఇలా కచ్చపచ్చగా దంచుకున్నాం. మనకు తింటంటే ఫ్లేవర్ తగిలితే బాగుంటుంది కాబట్టి దీన్ని అయితే మనం ఇందులో వేసుకోవాలి. ముందుగా అయితే ఇక మనం జల్లించి పెట్టుకున్న పిండి చూసుకుంటూ పోసుకోవాలి. దీంట్లో దీంట్లోనే మనకు కలవాలి పిండి మంచిగా చూసుకుంటూ పోసుకోవాలి, ఎందుకంటే బాగా గట్టిగా కూడా కావద్దు. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. మనం ఇట్లా పిండిని పట్టుకుంటే ఇట్లా ముద్ద వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడైతే శనగపప్పు వేసుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు శనగపప్పు వేసుకోవచ్చు. మనం పల్లీలు కూడా పోసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు. మేమైతే శనగపప్పు తీసుకుంటున్నాం. ఆనియన్స్ వేసుకోవాలి. మేము ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటున్నాం, ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి. కారం సరిపడంత ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి మనం. కొంచెం నువ్వులు కూడా వేసుకుంటున్నాం, చాలా బాగుంటుంది. మేము ధనియాలది కూడా వేసుకుంటున్నాం, ధనియాలు చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు లూజ్ అయింది, మళ్ళీ పిండి వేసుకోవాలి. ఇంకొంచెం పిండి తీసుకొని చూసుకుంటూ పోసుకోవాలి, పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే సొరకాయలో బాగా నీరు ఉంటుంది కాబట్టి ఆ నీరుతోనే మనకు పిండి కలుస్తుంది. వాటర్ పోసుకోవద్దు.
ఇట్లనైతే కలుపుకోవాలి మంచిగా. నేనైతే ఇలా దోశ పెంకకు పెట్టుకుంటున్నా. మీరు గంజుకు పెట్టుకోవచ్చు, ముక్కుడుకు పెట్టుకోవచ్చు, పెంకకు, మన ఇష్టం, దేనికైనా పెట్టచ్చు. నేనైతే ఇట్లా హోల్ చేసుకోవాలి, ఎందుకంటే మంచిగా కాలడానికి, లేకపోతే పచ్చి పచ్చి ఉంటుంది. స్టవ్ మీద పెట్టుకొని కొంచెం పైనుంచి ఆయిల్ పోసుకోవాలి. నేనైతే మూత పెట్టుకుంటున్నా. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే. మూత తీసుకొని చూసి నేనైతే తింపేసుకుంటాను. కొంచెం ఈ హోళ్ళల్లో ఆయిల్ వేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు మనం తింపేసుకున్నాం కాబట్టి అటు సైడ్ కూడా కాలాలి కదా. ఇట్లా మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మన సర్వపిండి అయితే రెడీ. చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు.